హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Pakasala. ఈరోజు వీడియోలో మటన్ కైమాతో కర్రీ చేసి చూపిస్తున్నాను. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని అందులోకి నీట్గా వాష్ చేసుకున్న ఒక హాఫ్ కిలో మటన్ కైమా తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేస్తున్నా. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారం, అలానే కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఇవన్నీ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ కైమాలోంచి వాటర్ రిలీజ్ అయ్యి ఆ వాటర్తోనే కుక్ అవుతుంది. మనం ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయవలసిన అవసరం ఉండదు. ఇలా మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత క్లోజ్ చేసుకుని ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ రిలీజ్ అయ్యి కైమా అయితే చక్కగా కుక్ అవుతుంది. ఈ వాటర్ అంతా ఎగిరే వరకు ఉడికించుకోవాలి. ఈ కైమా ఉడికేలోపు మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి వన్ ఇంచ్ అల్లం ముక్కలుగా చేసి వేస్తున్నాను. ఇందులోనే ఒక ఆరు నుంచి ఏడు వరకు వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నా. దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకుని ఇందులోకి చిన్న సైజు రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. వీటిని కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా ఇలాగా కొంచెం బరకగా ఉండాలి. దీన్ని అయితే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒకసారి కైమాని చూద్దాము. ఇదైతే వాటర్ అంతా ఎగిరిపోయి మంచిగా కుక్ అయింది. ఇలా వాటర్ అంతా ఎగిరే వరకు ఉడికించుకోవాలి. మీరు కావాలంటే కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చు. త్రీ విజిల్స్ రానివ్వాలి కుక్కర్లో అయితే. ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని వేరొక ప్యాన్ పెట్టుకుని ఇందులోకి three to four tablespoons వరకు ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా జీలకర్ర వేసుకుని ఒకసారి వేగనివ్వండి. జీలకర్ర వేగాక మనం ముందు కోర్సుగా మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదా, ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ని ఒకసారి ఫ్రై చేయాలి. ఇలా వేగాక ఇప్పుడు ఇందులోకి ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసాను. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి వేగాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నా. సాల్ట్ చూసుకుని వేసుకోండి, ఆల్రెడీ కైమాలో వేసాం కదా. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సెపరేట్ అయ్యి ఆనియన్ పేస్ట్ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్ పేస్ట్ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేస్తున్నా. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ నిండుగా కారం వేస్తున్నాను. ఇవన్నీ ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మొత్తం అంతా ఇలా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందు ఉడికించి ఉంచుకున్న మటన్ కైమా మొత్తం కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు సిమ్లోనే పెట్టుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
ఇలా బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. సిమ్లోనే పెట్టి ఉడికించండి. ఇక కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇలా ఆయిల్ సెపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. సో ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా మనం కర్రీ రెడీ చేసేసుకోవచ్చు. సో ఒకసారి తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా Pakasala ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.